Hello friends, welcome back to miwatechtelugu YouTube channel. ఈ వీడియోలో మనం iOS 18లో ఉండేటువంటి మరొక కొత్త ఫీచర్ గురించి తెలుసుకుందాం. అదేనండి eye traking feature. ఇక నుంచి మీరు మీ కెమెరాని మీ కళ్ళతోనే కంట్రోల్ చేసుకోవచ్చు. దీన్ని eye traking feature అంటున్నా అని చెప్పేసి iOS 18లో మనకి అందించడం జరుగుతుంది ఐఫోన్లో. అది ఏ విధంగా మనం కాన్ఫిగర్ చేసుకోవాలి, దాన్ని ఏ విధంగా మనం ఉపయోగించుకోవచ్చు అనే విషయాల గురించి తెలుసుకుందామా? రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందు మీరు ఈ I tracking ఫీచర్ని ఎనేబుల్ చేసుకోవాలంటే సెట్టింగ్స్లోకి వెళ్ళి సెట్టింగ్స్లో యాక్సెసిబిలిటీలోకి వెళ్తే యాక్సెసిబిలిటీలో ఇక్కడ మనకి ఒక ఆప్షన్ ఉంటుంది, eye tracking ఆప్షన్ ఉంటుంది. ఈ I tracking ఆప్షన్ని మనం ఆన్ చేసుకుంటే అక్కడ మనకి follow the dot with your eyes as it moves, ఇక్కడ ఒక చిన్న కలర్ డాట్స్ వస్తాయి. ఆ కలర్ డాట్స్ని మనం చూస్తూ ఉండాలి. ఆ కలర్ డాట్స్ ఎటు కదిలితే మన కళ్ళని అటు కదుపుకుంటూ పోవాలి. అలాగా రకరకాల colours, red colour, blue colour, orange colour, green colour, ఈ విధంగా కలర్ డాట్స్ వస్తాయి. ఆ కలర్ డాట్స్ ఎక్కడికి వెళ్తే మన కంటిని అక్కడికి, అంటే కలర్ డాట్స్ మనం తీక్షణంగా చూస్తూ ఉండాలన్నమాట. కాన్సన్ట్రేట్ చేసి ఆ కలర్ డాట్స్ మీద కాన్సన్ట్రేట్ చేసి చూస్తూ ఉండాలి. అలాగా అవి మన ఐస్ని అసెస్ చేస్తుంది ఆ కలర్ డాట్. ఆ కలర్ డాట్ ప్రకారం మన కళ్ళు ఏ విధంగా మనం తిప్పుతున్నాము, మన కళ్ళ యొక్క ట్రాకింగ్ అనేది ఎలా ఉంటుంది అనేది వస్తుంది. ఇప్పుడు టిక్ వచ్చింది, ఇంకా అది eye tracking feature enable అయిపోయింది. ఇప్పుడు దీంతో మనం కళ్ళ యొక్క కదలికలతోటే ఐఫోన్ మనం కంట్రోల్ చేద్దాం. ఇక్కడ చూడండి, నేను ఇలా కళ్ళు ఇలా కిందకి చూపిస్తున్నాను, తల తిప్పి చూపిస్తున్నాను. కళ్ళు ఎటు తిప్పుతుంటే అక్కడ ఆ బాక్స్ అటు వెళ్తుంది. నేను దేని మీదైనా సరే కాన్సన్ట్రేట్ చేసి కాసేపు చూశానంటే కనుక అది ఓపెన్ అవుతుంది. నేను ఇక్కడ నా ఐస్ తోటి ఏదో ఒక యాప్ని చూస్తాను. నేను నా ఐస్ తోటి ఏ యాప్ని అయితే కాసేపు చూస్తానో ఆ యాప్ ఓపెన్ అవుతుంది. మళ్ళీ ఒకసారి వెళ్దాం. మళ్ళీ నేను మెనూలోకి వెళ్ళిపోతున్నాను. నేను ఐస్ తోటి క్యాలెండర్ని క్లియర్గా చూస్తున్నాను. క్యాలెండర్ని క్లియర్గా చూస్తే క్యాలెండరు ఓపెన్ అవుతుంది. అలాగే ఫేస్బుక్ని చూస్తే ఫేస్బుక్ ఓపెన్ అవుతుంది. ఇలా ట్రూ కాలర్ మీద పెట్టుకుంటే ట్రూ కాలర్ని నేను ఏకాగ్రతతో చూశాను కాబట్టి ట్రూ కాలర్ ఓపెన్ అయింది. మళ్ళీ ఆ ట్రూ కాలర్ కాకుండా మరి వేరే యాప్ని ఏదైనా ఏకాగ్రతగా చూస్తే కనుక ఆ యాప్ ఓపెన్ అవుతుంది అనమాట. అక్రోబాట్ రైడర్ని నేను ఏకాగ్రతతో చూశాను, అక్రోబాట్ రైడర్ ఓపెన్ అయింది. స్విగ్గీని ఓపెన్ తీక్షణంగా చూశాను, స్విగ్గీ ఓపెన్ అయింది. ఈ విధంగా ఏ ఫోల్డర్ని మీరు చూస్తే, ఏ ఫైల్ అప్లికేషన్ కేసు మీరు తీక్షణంగా చూస్తే ఆ అప్లికేషన్ మీకు అది ఓపెన్ అయిపోతుంది. ఈ విధంగా మీరు మీ కంటితోటే మీ ఫోన్ని ట్రాక్ చేసుకుని ఫోన్ని ఆపరేట్ చేసుకోవచ్చు. మీరు చేతులతో ఫోన్ని ఆపరేట్ చేయలేని సందర్భంలో ఈ I tracking ఫీచర్ని మీరు ఉపయోగించవచ్చు. దాన్ని ఇంకొకసారి మనం ఆ I tracking ఫీచర్ని ఏ విధంగా మనం ఎనేబుల్ చేసుకోవాలనేది ఒకసారి చూద్దామా. మనం సెట్టింగ్స్లోకి వెళ్తే యాక్సెస్ సెట్టింగ్స్లో ఈ యాక్సెసిబిలిటీస్లో కొంచెం కిందకి వెళ్తే ఇక్కడ మనకి eye traking feature ఉంది. యాక్చువల్గా దీన్ని మనం ఆఫ్ చేసేసుకుని ఉంచుకున్నప్పుడు మళ్ళీ ఆన్ చేసుకున్నప్పుడు ఏంటంటే కౌంట్ డౌన్ టైమర్ అయిపోయిన తర్వాత రంగురంగుల డాట్స్ వస్తాయి. ఆ డాట్స్ కేసి మనం అలాగా కాన్సన్ట్రేట్ చేసి చూస్తూ ఉండాలి. ఆ డాట్స్ మన ఐస్ని అనలైజ్ చేసుకుంటాయి. అనలైజ్ చేసుకుని డిస్ప్లేలో మనం ఐస్ మూమెంట్ ఏ విధంగా ఉందో అనేది అనలైజ్ చేసుకుంటుంది. అలా అనలైజ్ చేసుకున్న తర్వాత ఆ అనలైజేషన్ కరెక్ట్ అయినప్పుడు టిక్ మార్క్ వచ్చి eye traking feature మనకి ఎనేబుల్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఇది నేను మళ్ళీ చూపిస్తున్నాను మీకు రెండోసారి. ఇది అనలైజ్ చేసుకుంటుంది. ఆ డాట్స్ని చూస్తున్నాను నేను, డాట్స్ కేసు తీక్షణంగా చూస్తున్నాను, కాన్సన్ట్రేషన్గా చూస్తున్నాను. ఆ డాట్స్ ఎటు మూవ్ అయితే అటు కేసు చూస్తున్నాను నేను. ఓకే, ఇప్పుడు eye traking feature నాకు ఎనేబుల్ అయింది. ఈ eye traking ఫీచర్లో ప్రకారం మనం మన కళ్ళు ఎలా తిప్పితే దేనికేసి చూస్తే అక్కడ ఆ ఆబ్జెక్టు, ఆ యాప్ సెలెక్ట్ అవుతూ ఉంటుంది. దానికేసి మనం కాసేపు తీక్షణంగా చూస్తే, కొంచెం సేపు కాన్సన్ట్రేట్ చేసి చూస్తే ఆ యాప్ కానీ అది కానీ ఓపెన్ అవుతుంది. ఇదండి ఐఫోన్లో eye traking, మన కళ్ళతో ఐఫోన్ని కంట్రోల్ చేసేటువంటి విధానం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులతో కూడా షేర్ చేసుకోండి. మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చేటువంటి సబ్స్క్రిప్షన్ల స్ఫూర్తితో నేను మరిన్ని మంచి వీడియోలు నేను మీ ముందుకు తీసుకురాగలుగుతాను. మిగతా తెలుగు ఛానల్స్ని ఆదరించినట్లే నా మివాటెక్ తెలుగు యూట్యూబ్ ఛానల్ని కూడా మీరు ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ఇలాంటి మరొక ఇంట్రెస్టింగ్ ట్యూటోరియల్తో మీ ముందుంటాను. జై హింద్, జై భారత్.